Yeah, welcome to teluguone. నేను మీ యాంకర్ శరత్. ఇవాళ మనతో పాటు Natti Kumar ఉన్నారు. సార్ నమస్తే అండి.
నమస్తే.
ఇటీవల ఆడియో లాంచెస్ కానీ ప్రీ రిలీజ్ ఈవెంట్లు ఫంక్షన్లు చూస్తే ఎవరైనా అంటే ఒక గెస్ట్ మాట్లాడిన మాటలు చాలా చాలా Viral అయిపోతుంది. అంటే నిన్న జరిగిన రాబిన్ హుడ్ ఈవెంట్లో కూడా చూస్తే Rajendra Prasad గారు డేవిడ్ వార్నర్ అని ఒక క్రికెటర్ వస్తే ఆయన ఒక రోల్ చేశారు, స్మాల్ రోల్. ఆయన్ని అరే వార్నర్ అన్నట్లు తిట్టడం, కొంచెం వేరే బూతులు మాట్లాడడం ఇలాంటివి జరిగాయి అనమాట. అంటే కావాలని అంటే ఈవెంట్ని Viral చేయడానికి, సినిమాని Viral చేయడానికి ఇలాంటి మాటలు మాట్లాడారని అనుకోవచ్చా, లేదంటే Rajendra Prasad గారు పర్సనల్లీ మాట్లాడారని అనుకోవచ్చా? ఇలాంటి మాట అనిపించిందా సార్?
ఆయన తాగేస్తున్నట్టు అనిపించింది నాకు. నాకు తాగి ఉన్నట్టు అనిపించింది. ఎందుకంటే ఆ మాటలు కూడా కొంచెం అటు ఇటు వస్తున్నాయి, తాగేసి మాట్లాడాడనిపించింది. రెండోది, ఎంత పెద్దవాడైనా రెస్పెక్ట్ ఇవ్వలేనప్పుడు తప్పు. ఆయన is already ఒక వరల్డ్ క్రికెటర్, ఆయన వచ్చాడు, ఆయన మా అతిథి, పక్క దేశం నుంచి మన దగ్గరికి వచ్చేటప్పుడు is a guest, గెస్ట్కి రెస్పెక్ట్ ఇవ్వాలి. గెస్ట్ ఆ వయసు వచ్చిన తర్వాత రెస్పెక్ట్ ఇవ్వలేదు అంటే ఇది నిజంగా కానీ ఇది Viral చేద్దామని అనుకుంటే మాత్రం అది మూర్ఖులు, మూర్ఖులు. ఇది Rajendra Prasad గారి విషయం మాటలు ఖండించకపోవడం కూడా తప్పే, ఖండించకపోవడం కూడా ఆ టీం తప్పే, నితిన్ గారిది తప్పే, నితిన్ గారు అందరిది తప్పే.
అవును అవును.
ఎందుకంటే ఆయన తాగి ఉన్నట్టు అనిపించింది, నేను చూశాను అది.
కొన్ని వీడియోస్ కూడా ఆయన స్టేజ్ మీద
చాలా అంటే అది ఊగుతున్నాడు, మాట్లాడుతున్నప్పుడు కూడా నత్తిగా వస్తుంది కాబట్టి ఆయన తాగి మాట్లాడాడు అనుకుంటున్నాను. కానీ ఎవరికైనా సరే ఇప్పుడు రెస్పెక్ట్ వయసు ఎందుకంటే పెరిగి ఏం ప్రయోజనం, మనం చాలా గొప్పవాళ్ళం అని చెప్పే ప్రయోజనం ఏముంది? నేను చాలా పెద్ద సినిమాలు తీశాను గొప్ప చెప్పడానికి ఏముంది? నేను ఎన్నో సినిమాలు తీశాను, నేను నాగరికత తెలుసు, నేను ఇక్కడ ఉన్నాను, అది ఉన్నాను, ఇది ఉన్నాను తెలుసు కాదు. పరాయి దేశం ఆయన మన కాడికి వచ్చేటప్పుడు రెస్పెక్ట్ ఇవ్వాల్సిన బాధ్యత ఉంది, విలువలతో మాట్లాడవలసిన బాధ్యత ఉంది. ఆయన మన దగ్గరికి వచ్చి ఒక గెస్ట్ రోల్ యాక్ట్ చేశాడు, మధ్యలో వచ్చేటప్పుడు మనం ఆయనకి మన అతిథికి మనం మర్యాద ఇవ్వాలి. మనం అసలు ఆ లాంగ్వేజ్ మాట్లాడితే చండాలంగా మాట్లాడాడు,
అదే చాలా వరకు కూడా ట్రోలింగ్స్ కానీ కమెంట్స్ కానీ వస్తున్నాయి దీని గురించి.
చాలా చాలా కంప్లైంట్, చాలా వరస్ట్ బిహేవ్ చేశాడు, వరస్ట్ బిహేవియర్. నిజంగా మా అసోసియేషన్ ఇమ్మీడియట్లీ ఆయనకి షోకాజ్ నోటీస్ ఇవ్వాలి, నెంబర్ 1. నిజంగా ఆ ఇమ్మీడియట్లీ అక్కడ ఆ టీం ఎవరైతే ఉన్నారో ఆయన ఖండించాలి, ఆయన విషయంలో టీం ఖండించాలి, హీరో ఖండించాలి,
అక్కడ స్టేజ్ మీద ఖండించకపోగా ఇప్పటి వరకు కూడా రెస్పాండ్ అవ్వకపోవడాన్ని ఎలా?
అదే స్టేజ్ మీద ఖండించాలి. అవ్వరు. అందుకనేసి మా ఇండస్ట్రీలో విలువలు లేవు, మా ఇండస్ట్రీలో వాల్యూస్ లేవు, మా ఇండస్ట్రీలో విలువలు వాల్యూస్ లేవు. పక్కవాడు పరాయివాడు వస్తే ఆ పరాయివాడికి ఎలా మర్యాద చేయాలో తెలియని వాళ్ళు మా వాళ్ళు, మా ఇండస్ట్రీలో తెలియని వాళ్ళు. డబ్బు ఉంది, నాకు గర్వం, నేను చాలా గొప్పవాడిని, నేను టాప్ సెలబ్రిటీ నేను కాదు. బయట నుంచి వచ్చేవాడికి విలువ ఏమి ఇవ్వాలో తెలుసుకోండి, బయట నుంచి వచ్చేవాడికి మర్యాద ఏమి ఇవ్వాలో తెలుసుకోండి. నేను చాలా గొప్ప హీరోని అయిపోయాను, నేను చాలా పెద్ద సెలబ్రిటీని అంటే ఇది కాదు, it's not correct. ఆయన్ని మీరు అంత దారుణంగా తిట్టేస్తున్నారంటే మీరైనా తిట్టించాలి. ఆ టీం ఉన్న వాళ్ళు అందరూ అక్కడ కూర్చొని, నితిన్ గారితో సైతం అందరూ అక్కడ కూర్చొని తిట్టించి ఉండాలి. లేదు అంటే ఆయనైనా కావాలని తిట్టిస్తున్నప్పుడు మీరు ఇమీడియట్గా ఖండించాలి. ఖండించకపోతే Rajendra Prasad గారు ఎంత పెద్ద సెలబ్రిటీ అవ్వచ్చు, అంతకన్నా is big star in not only is only is South ఇండియాలో మిమ్మల్ని తెలిసి ఉండొచ్చు Rajendra Prasad గారు, లేకపోతే ఒక తెలుగు రాష్ట్రాల్లో తెలిసి ఉండొచ్చు.
అవునవును.
Is entire cricketer is world.
David Warner.
Yes, David Warner entire world is a top cricketer. ఎందుకంటే అందుకే ఆ వరల్డ్లో అభిమానులు ఉన్నారు.
సో అలాంటి ఆయన్ని అవమానించినట్టేనా?
అలాంటి ఆయన్ని అవమానించినట్టే, ఇది అవమానం పరిచినట్టే. ఎవరో ఒకరు చెప్తారు కదా ఆయనకి తెలుగులో పలానా వాళ్ళు మిమ్మల్ని ఇలా తిట్టారు అని చెప్తారు కదా.
అవును, డెఫినెట్గా.
ఇప్పుడు కామెంట్ చేసినప్పుడు తెలీదా ఎవరు విలువ పోయిందో తెలిసినా? మన తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజలందరూ తెలంగాణ గవర్నమెంట్ విలువ పోయింది. తెలంగాణ గవర్నమెంట్, తెలంగాణ రాష్ట్ర ప్రజలు అంటే మీ రాష్ట్రానికి వస్తే నన్ను ఇలాగ అవమానించి పంపించారా ఇండియా అంటే ఎంబసీ, ఇండియా ఎంబసీలో అంటే నాకు ఈ విధంగా గౌరవించారా మీరు అనేది ఉంటుంది. అందుకని immediately react is the producer council joint సెక్రటరీగా నేను పూర్తిగా ఖండిస్తున్నాను. ఇలాంటిది మళ్ళా జరగకుండా ఆయనకి క్షమాపణ చెప్పాలా, టీం మొత్తం సారీ చెప్పాలా, వెరీ వెరీ సారీ చెప్పాలా అఫీషియల్గా. అలాగే మన Rajendra Prasad గారిని ఇది రెండోసారి మరి ఇలాగే మన నోరు అదుపులో పెట్టుకోకపోతే ఇప్పుడు నేను కూడా మాట్లాడవచ్చు, కానీ నాకు వయస్సుకి విలువ, వయస్సుకి మర్యాద ఇవ్వాలా, ఆయన చేసిన యాక్టింగ్లకు మర్యాద ఇవ్వాలా.
అవును అవును.
ఆయన మాట్లాడినట్టు నేను మాట్లాడేస్తా ఒక మాట, నాకు నోరుంది, అంతకన్నా నోటిదోలు నాకు కూడా, కానీ ఎదురుగుంటా నాకు నోటిదోలే కానీ నాకు ఇది కనబడుతుంది.
అవును.
ఏం కనబడుతుంది అంటే ఈ సినిమా తీసిన సినిమాలు ఆయన వయసు, ఆయన మర్యాద అడ్డు వస్తున్నాయి.
సో ఇలాంటి అంటే స్టేజ్ మీద మాట్లాడి ఆయన అవమానించడాన్ని.
అంటే ఇలాంటివి ఎక్కడ మాట్లాడాలో అక్కడ మాట్లాడాలి. ఇప్పుడు నాకు మైక్ ఇచ్చారు మీరు, నేను ఇష్టం వచ్చాడు తిట్టవచ్చు, మొత్తం Viral అవుద్ది. ఎదుటి వాళ్ళు చేసిన తప్పుకు నేను చేస్తే నాకు విలువే ఉంటుంది. అదే ఆయనకు గుణపాఠం. ఈ గుణపాఠం దానికి అదే. ఎందుకంటే నేను తిడితే ఒక నిమిషంతో అయిపోతుంది, నేను తిట్టకుండా ఆయనకు విలువ ఇచ్చానే, ఆ విలువ అర్థమవుతుంది జనాలకి. ఏంటంటే నువ్వు తిట్టి విలువ పోగొట్టుకున్నావు, నేను తిట్టకుండా నా విలువ నేను నిలబెట్టుకున్నాను. రెండే విషయాలు అంతే, ఇక అంతకన్నా ఇంకేముండదు. మా
ఇప్పుడు అంటే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చా తొందరలో వాళ్ళ దగ్గర నుంచి ఒక సారీ కానీ ఒక రియాక్షన్ కానీ ఏమన్నా?
రాకపోతే ఇండియన్ ఎంబసీ ఎవరో ఒక లెటర్ రాస్తారు, అండ్ ఇండియన్ ఎంబసీ నుంచి కంపల్సరీ పడతాయి. ఎందుకంటే ఇండియన్ ఎంబసీ రాస్తారు, గవర్నమెంట్కి రాస్తారు కంపల్సరీ. నాకు తెలిసి చిలుకు చిలుకు గాలివాన్ అవుతుంది ఇది. ఇది చాలా సీరియస్ అవుద్ది, ఎందుకంటే ఆయనకి తెలుస్తుంది. తెలిసేటప్పుడు వెరీ వెరీ చాలా సీరియస్గా తీసుకుంటారు. ఎందుకంటే మనం ఎదుటి వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి. మన అతిథి ఆయన మన దగ్గరికి యాక్ట్ చేశాడు, మనం అంత చక్కగా చూసుకోవాలి.
అవును.
ఆయన ఎవరైతే ఆహ్వానించారో వాళ్ళ మీద కేసు రిజిస్టర్ అవుతుంది.